నీవు శిష్యునిగా యేసుక్రీస్తు ప్రేమను గురించి నువ్వు తెలుసుకో. సువార్త ప్రకటించొద్దు. నువ్వు ఎవరికి యేసుక్రీస్తు గురించి చెప్పాలని ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇది ప్రయత్నం చేసేది కాదు, ఇది ఫోర్స్, ఒక పవర్. హల్లెలూయా. ఒక వ్యక్తిని హీల్ చేయడం అనే పవర్ ఎలా ఉంటుందో, ఒక వ్యక్తిని చచ్చిపోయిన వాళ్ళను లేపడం అనే పవర్ ఎలా ఉంటుందో, నీలో సువార్త ప్రకటించడం అనేది నిర్జీవంలో నుంచి, అపవాది బంధకాల్లో నుంచి, నరక పాత్రలైన స్థితిలో నుంచి ఒక వ్యక్తిని జీవంలోకి తీసుకొచ్చే ఫోర్స్ అనేది యేసుక్రీస్తు ప్రేమ. అది నీలో కుమ్మరింపబడింది. గట్టిగా హల్లెలూయా చెప్దామని. ప్రభు స్తోత్రం. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలోకి వెళ్దాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనందరికీ తెలుసు కదా, నాలుగో అధ్యాయం అనేసరికి సమరయ స్త్రీ గుర్తొస్తుందండి. సమ సమరయ స్త్రీ సమరయ స్త్రీ పాపి, వ్యభిచారి అది ఇది అనుకుంటామండి. కానీ అందరూ చెప్దాం, యేసు ప్రభు మాట్లాడనంత వరకు, యేసు ప్రభువు అర్థం కానంత వరకు ప్రతి వ్యక్తి పాపే. అర్థం అవ్వడం ప్రారంభమైతేనే జీవితము టర్న్ అయిపోతుందండి. క్షణంలో టర్న్ అయిపోతుంది, క్షణంలో టర్న్ అయిపోతుంది, క్షణంలో టర్న్ అయిపోతుంది. నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు ప్రభా నేను పాపినైనా పాపం చేయకుండా ఉండలేమని కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు. One encounter, one revelation about his love will change. మొత్తం అప్ అండ్ డౌన్ అయిపోతుందండి. గట్టిగా హల్లెలూయా చెప్దామని. ఏసైనాడు, అమ్మా నీ భర్తను తీసుకురాపో అంటే ఆమె అనింది, ఏమనిందంటే నాకు భర్త లేడనిందండి. అవునమ్మా నిజమే, ఇప్పుడు ఉన్నోడు కూడా నీకు భర్త కాడు, ఇంతకుముందు ఉన్నోడు కూడా భర్త కాడు. అంతే. కొండ వదిలిపెట్టి పరిగెత్తుకుని ఊర్లోకి పోయిందండి. పోయి ఇదిగో నా గురించి చెప్పిన వాడు నిజంగా మెస్సయ్య, రండి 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 అని తీసుకొచ్చేసిందండి. ఊరు వాళ్ళందరూ వచ్చేసారు. ఇప్పుడు వారు డైరెక్ట్గా యేసయ్యను చూసి, నువ్వు చెప్తే కొంచెమే మాకు విశ్వాసం వచ్చింది, కానీ ఇప్పుడు సంపూర్ణంగా మేము నమ్ముచున్నాము. నీ పక్క వాళ్ళు చెప్పండి, నీ పాప జీవితము, నీ కష్టము, నీ శ్రమ, నీ వేదన, భర్త తిట్టాడు, భార్య కొట్టాడు, ఇవన్నీ మాయమైపోయేది ఎక్కడో తెలుసా అండి? ఆయన నీకు అర్థమవుతాయి, ఆయన ప్రేమ నీకు అర్థమవుతాయి. క్షణంలో నువ్వు ఆయనను ప్రకటించడానికి తోసుకొని వెళ్ళబడతావు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.